హలో అండి, welcome to our channel GuruFashions. Oh new collection అయితే వచ్చేసిందండి. ఉమెన్కి ఎంతగానో యూస్ఫుల్ అయ్యే న్యూ ట్రెండీ శారింగ్ అనమాట. With premium quality and with reasonable rate అండి. సూపర్ కాంబినేషన్తో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర ఉందండి. కొన్ని శారీస్కి అయితే కాంట్రాక్ట్ బ్లౌజ్ వచ్చేసాయి, కొన్ని రన్నింగ్ బ్లౌజ్ వచ్చాయి. సూపర్ అండి, సింపుల్ అండ్ ఫెంటాస్టిక్ శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆ రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుందండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ మీ సర్కిల్లో ఎవరికైనా ప్రీమియం క్వాలిటీ విత్ రీజనబుల్ రేట్కి మన ప్రోడక్ట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సజెషన్ చేయమని నేను చెప్తున్నాను. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే రీజనబుల్ రేట్కి ఇస్తానండి. నేను కస్టమర్స్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నాను, వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారనమాట. కొన్ని ఒకటి రెండు స్మాల్ ఫీడ్బ్యాక్ నెగిటివ్గా అండి, అంటే అలా బాగలేవని చెప్పలేదు. అక్క ఇది ఇలా ఇది ఇలా ఉంటే బాగుందని కొంతమంది సజెషన్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు నా వెల్ విషర్స్ అని నేను అనుకుంటానండి. వాళ్ళు ఏదైతే చెప్పారో అవన్నీ నేను తీసుకొని నెక్స్ట్ టైం మనం షాపింగ్ చేసేటప్పుడు, నెక్స్ట్ టైం మన కస్టమర్కి ప్రొవైడ్ చేసేటప్పుడు అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ని జరగకోకుండా చూసుకుంటాను. అండ్ అండి వన్ మోర్ థింగ్, నేను ఏదైనా చెప్పాలనుకుంటున్నాను ఏదంటే, ఎవరికైనా బిజినెస్ ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు డిమ్ చేయండి, నేను క్లారిటీగా డీటెయిల్స్ అయితే చెప్తాను. అంతేకాకుండా ఇన్వెస్ట్మెంట్ నాకు బిజినెస్ చేయడం అంటే ఇష్టం అండి, కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బులు లేవు, అది కొంచెం ఎలాగైనా ఏదైనా ఐడియాస్ ఉన్నాయంటే చెప్తాండి. జస్ట్ రీసెల్లర్గా చేయమని నేను చెప్తున్నాను. నా ప్రోడక్ట్స్ని మీ సర్కిల్లో కానీ ఎవరికైనా కానీ చూపించి మీరు సేల్ చేస్తే దాని మీద కమిషన్స్ అని లేకపోయినా నా కమిషన్స్ ఏం అవసరం లేదండి. జస్ట్ నాకు హోల్సేల్ షాప్లో ఎంత పడిందో వాటికే మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు సేల్స్ అయితే చేసుకోండి. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమి అంతలో నీకేం ప్రాఫిట్ ఉందని మీరు అనుకోవచ్చు. బట్ ఇప్పుడిప్పుడే నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటుందో, ఒక క్లిక్ గానికి ఎంతగా స్ట్రగుల్ అవుతారో నాకు బాగా తెలుసు. సో అవన్నీ ఫేస్ చేస్తున్నా కాబట్టే నేను ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. నిజంగా జెన్యున్గా చెప్తున్నానండి, మీకు ఎవరైనా రీసెలర్గా చేయాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ చేయాలన్న ఐడియా ఉండి ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. మీకు కింద కామెంట్ చేయడానికి కొంచెం మందికి ఇబ్బందిగా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ఉందండి, నా నెంబరు 96520411 979. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేయండి. నేను ప్రతిదీ క్లారిటీగా అంటే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ప్రోడక్ట్స్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాము తెచ్చుకోవాలండి. హోల్సేల్ షాప్లో అంటే బెంగళూరులో హోల్సేల్ ఉంటాయి, సూరత్లో హోల్సేల్ ఉంటాయి, హైదరాబాద్లో హోల్సేల్ ఉంటాయి, ప్రొద్దుటూరులో ఉంటుంది, జమ్మలమడుగులో ఉంటుంది, పులివెందులో ఉంటాయి, ప్రతి చోట హోల్సేల్ షాపులు ఉంటాయి కదా. ఎక్కడో ఏడో జమ్మలమడుగులో హోల్సేల్ షాపులు తీసుకొని మనమే పెట్టుకోవచ్చు. ఎక్కడెక్కడో సూరత్కి వెళ్ళి బెంగళూరు అంట, హైదరాబాద్ అంటే ఏదో మదీన్ అంట, చిక్పేట అంట. ఏంటంటే అసలుకి ఇక్కడ ఉన్న హోల్సేల్ షాప్కి అక్కడున్న హోల్సేల్ షాప్కి మీకు డౌట్స్ ఉన్నాయా? నాకు కూడా ఇలాగే ఉండే, నాకు అర్థం కాదు.
సూరత్ ఉన్న హోల్సేల్ షాప్లకి కొంతమంది వెళ్ళొచ్చు అని చెప్తారండి, కానీ అక్కడ ఫ్రాడ్ జరుగుతుంది అంటారు. కానీ నా సర్కిల్లో చాలామంది సజెషన్ చేశారనమాట. ఏమంటే, అమ్మ నువ్వు సూరత్కి వెళ్తే జాగ్రత్త, మేము ఆల్రెడీ షాపింగ్ చేసి వచ్చి బుక్ చేసుకున్న అమౌంట్ ఇచ్చి అన్నీ ఇచ్చాము, బట్ ఇక్కడికి వచ్చి చూస్తే మేము ఇచ్చిన ప్రోడక్ట్స్ అయితే లేవమ్మా, వేరే ప్రోడక్ట్స్ ఉన్నాయి, మాకు చాలా లాస్ అయ్యింది, నువ్వు జాగ్రత్త అని చెప్పారండి. వేరే వాళ్ళు కూడా అట్లా చెప్పారు. సో మీరు సూరత్కి ఎక్కడికి, సూరత్ అనే కాదండి, ఎక్కడికి వెళ్ళినా మీరు ఏదైతే ప్రోడక్ట్స్ని బుక్ చేసుకుంటారో మీ లగేజ్ని మీతో పాటే తెచ్చుకోండి. అంతేగాని లగేజ్ని ముందు పంపించి మీరు షాప్లోంచి తర్వాత రావడం ఇలాంటివన్నీ చేయకండి. ఒకవేళ వాళ్ళు అలవాటు అయిపోతే ఏం కాదండి, 1 year 6 months అట్లా మీకు వాళ్ళకు కమ్యూనికేషన్ ఉంటే పర్లేదు. మీరు ఫస్ట్ are second time వెళ్ళి అలా అలా జరగకండి. అండ్ మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను ఎంత ఫ్రాడ్ అంటే అంత ఫ్రాడ్ అండి. ఆ ఫ్రాడ్ వలన నేను కూడా చాలా అంటే చాలా లాస్ అయ్యాను. నేను ఖచ్చితంగా చెప్తాను, వెబ్సైట్లో కూడా చూసి నమ్మకండి. నాది కూడా ఒక వెబ్సైట్లో యూట్యూబ్ ఛానలే, కానీ ఇలాగే కొన్ని ఫ్రాడ్వి కూడా ఉంటాయి, కొన్ని జెన్యూన్ ఉంటాయి. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా కొంతమందికి తెలియదు. సో రివ్యూస్, ఎంక్వైరీ అంతా మొత్తం చేయండి, బాగా కనుక్కొనే ఆర్డర్స్ పెట్టుకోండి, ప్రోడక్ట్స్ కొనుక్కోండి అని చెప్తున్నాను. రీజనబుల్ రేట్కే మన దగ్గర ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే డీమ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please like.